Drainage నిర్మించాల్సిన చోట ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, దీంతో వర్షపు నీరు తమ ఇళ్లలోకి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తూ కొండాపూర్ గ్రామానికి చెందిన బీసీ కాలనీ ప్రజలు బుధవారం ప్రహరీ గోడ నిర్మాణం పనులను అడ్డుకున్నారు. వివరాల్లోకి వెళితే కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కొండాపూర్ గ్రామంలోని 10వ వార్డులో గల బీసీ కాలనీలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు ప్రహరీ గోడ నిర్మించేందుకు గాను ప్రభుత్వం 4,20,000 రూపాయలను మంజూరు చేసింది. డ్రైనేజీ నిర్మాణం కోసం వదిలిపెట్టిన స్థలంలో ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, ప్రహరీ గోడ నిర్మిస్తే డ్రైనేజీ గుండా వెళ్లాల్సిన నీరు తమ ఇళ్లలోకి రావడంతో తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి ఉందని బీసీ కాలనీ వాసులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీసీ రోడ్డుపైనే గుంతలు తీసి ప్రహరీ గోడ నిర్మించేందుకు ప్రయత్నిస్తున్నారని, దాంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని వారు తెలిపారు. తమకు న్యాయం చేయాలని పనులను అడ్డుకుంటే తమను అధికారులు, కాంట్రాక్టర్లు కలిసి భయభ్రాంతులకు గురిచేస్తున్నారని దరిపెల్లి మహేందర్, పూలవేణి ధర్మరాజు, దరిపల్లి బాలయ్య, పులవేణి గణేష్, బుర్ర గంగయ్య, మండల సంపత్, మండల లచ్చవ్వ, దరిపెల్లి కనకయ్య, దరిపెల్లి పద్మ, దరిపెల్లి భాగ్యవ్యలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీ విషయంపై పంచాయతీరాజ్ ఏఈ నిరంజన్ వివరణ కోరగా పాఠశాల వద్దకు వెళ్లి పూర్తి స్థాయిలో విచారణ చేసి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
కొండాపూర్ గ్రామం, BC colony, Kondapur X road, BC colony వద్ద 10వ వార్డు. ఈ వార్డులో మాకు 18 ఫీట్ల రోడ్డు, సీసీ రోడ్డు శాంక్షన్ అయి ఉన్నది. ఈ బీసీ కాలనీలో మొత్తం ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమి గత చంద్రబాబు నాయుడు ఉన్న హయాంలో మాకు ఇక్కడ ప్రభుత్వ జాగాలు ఇచ్చారు. ఇటు భూములకు 18 ఫీట్ల రోడ్డు నక్ష ప్రకారం తీశారు, 6 సెంట్ల భూమి. ఇటు ఈ స్కూల్ 18 రోడ్డు తీశారు, 12 ఫీట్ల సీసీ రోడ్డు పోశారు. అటు 3 ఫీట్లు ఇటు 3 ఫీట్లు మోరి అని మాకు చెప్పారు ప్రభుత్వం. అప్పుడు సీసీ రోడ్డు పోసినప్పుడు గత సర్పంచ్ గారు అటు మోరీలు వస్తాయని చెప్పేసి అటు పీట ఎక్కువ ఎక్కువ తీయడం జరిగింది. ఇప్పుడు డ్రైనేజీ వాటర్ రావడానికి చాలా వర్షాకాలం వచ్చిందంటే ఇండ్లు మునిగిపోయే పరిస్థితి ఇక్కడ. ఈ డ్రైనేజ్ వాటర్ కొరకు అటు అప్పుడు మేము ఒక పీటు ఎక్కువ ఇచ్చిపెట్టినాం అటు. ఇప్పుడు స్కూలు ఈడ పడారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీసీ రోడ్ శాంక్షన్ అయిందని చెప్పేసి వాళ్ళు 9 ఫీట్ల రోడ్డు పోసిర్రు, 18 ఫీట్ల 12 ఫీట్ల రోడ్డుకు. అప్పుడు నేను అడ్డుకొని ఏఈ గారికి ఫోన్ చేసిన. ఫోన్ చేసి మీరు ఇట్లా పోయొద్దని ఏఈ గారితో మాట్లాడితే అప్పుడు 10 ఫీట్ల రోడ్డు పోసాడు అటు సైడు. వాళ్ళు అది మనసులో పెట్టుకొని ఇప్పుడు ఇంటి ముంగట ఈ డ్రైనేజీ పోయే వాటర్ దల్లా పడారి కూడా పెడదామని చెప్పేసి వాళ్ళు కాంట్రాక్టర్లు 2 లక్షల బిల్లు శాంక్షన్ అయింది. వారు ఏం చేస్తున్నారంటే ఏఈ గారి నెంబర్ లేదు మా దగ్గర అని మాతోని చాలా ఘోరంగా మాట్లాడుతూ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తాం, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని కాంట్రాక్టర్లు మమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఈ మోరీ కాలువలు చేయబట్టి ఇప్పుడు మోరీ కాలువల గోడ కడితే మా ఇల్లు మునిగిపోయే పరిస్థితి వస్తుంది. ఈ మమ్మల్ని చాలా భయానికి గురి చేస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని చాలా భయాందోళనకు గురి చేస్తున్నారు. మాకు డ్రైనేజ్ వాటర్ ఎట్లా పోయేటివో అట్లా పోతే మాకు ఏ సమస్య లేదు. ఆల్రెడీ పడారి పుకున్న ప్రకారం మాకు పోవాలి. వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆఫీసర్లు బెదిరించి ఇళ్ళ పోవాలి. వర్షాకాలం వచ్చిందంటే ఇల్లు నిండే పరిస్థితి. అందరం ఇంట్లోకి బియ్యం తడుస్తున్నాయి. మాకు చాలా ఇబ్బందికి గురవుతున్నాం. మాకు వెంటనే ప్రభుత్వం న్యాయం చేయాలి. ఆఫీసర్లు మమ్మల్ని వచ్చి బెదిరియకుండా మమ్మల్ని రక్షించాలని మేము కోరుతున్నాం. ఈ బడి ఎట్లా ఉన్నదో ఈ సెట్ బ్యాక్ అట్లనే మాకు మురికి కాలువలు సుధా ఉన్నాయి. ఈ మురికి కాలువ పైపులు వేసుకున్నాం. సీసీ రోడ్ వేస్తున్నప్పుడు గత సర్పంచి పైపులు వేసుకోండి, అటుమొకన మోరి వస్తుందని చెప్పాడు. ఆ పైపులు వేసుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు అక్కడ మూసేస్తే మా ఇళ్ళకి ఆ పైపుల ద్వారా ఇండ్లు మునిగే పరిస్థితి మాది. వెంటనే ప్రభుత్వం దీన్ని చర్య తీసుకోవాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
ఫస్ట్ వీటి మోరు తీస్తామని ఇసిపెట్టిండ్రు. మధ్యలో తీయాలి రోడ్ అంటే తర్వాత ఇటే వస్తుందమ్మ మోరి, మేము కన్నే రోడ్డు పోస్తాం అన్నాడు సర్పంచ్. పోసిండు. పోసి మళ్ళీ ఇప్పుడు నేను ఇటే మోరు తీస్తా, అటు మొత్తం మూసేస్తా అని అంటారు. అట్లా కుదరది. మాకు ఇళ్ళకు నీళ్ళు వస్తాయి, వాన కొడితే నీళ్ళు పోవడానికి అవకాశం లేదు. మళ్ళీ మొత్తం మూత పడుతుంది. మరి ఆ గోడకు చక్కగా గోడ పెట్టుకోవాలి. మళ్ళీ మాకు రేపు ఇట్లా వస్తుంది అట్లా వస్తుంది అని ఇప్పుడు మూసేస్తే మాత్రం మంచిగా ఉండదు. అది ఇది అని బెదిరిస్తారట. మరి మేము మా కోసం మేము పోవడానికి మాట్లాడతాం కదా, మాట్లాడిన వాళ్ళందరినీ బెదిరిస్తే ఎట్లుంటుంది సార్ అని.
అంతటొక్కంత పోవాలి.
సీసీ రోడ్లు ఇడిచిపెట్టినప్పుడు ఇటు మోరి కోసం 3 ఫీట్లు ఇడిచిపెట్టింది. ఈ జాగా మోరి కోసం ఇడిచిపెట్టిన జాగానే ఇది. దీనిలో దీనిలో గోడ పెట్టద్దు.
మళ్ళీ గోడ పెడితే ఎట్లుంటుంది మాకు? ప్రాబ్లం అవుతుంది కదా.
ఈ స్కూల్ అదును బట్టి కట్టుకుంటే ప్రాబ్లం లేదు. ఇది మోరి కోసం ఇడిచిపెట్టిన జాగా. దీనిలో
ఆల్రెడీ ఇక్కడ పడహారి గోడ ఉండడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడే పడహారి గోడ కట్టడం జరిగినది. ఇది గవర్నమెంట్ బిల్లు దొబ్బడానికి కాంట్రాక్టర్లు ఇగో ఇక్కడ ఈ బీసీ కాలనీ రోడ్డు కబ్జా చేస్తున్నారు. ఈ రోడ్డు మీద గోడ కడదామని చెప్పేసి ఈ అధికారులు ఇగో ఇలా తవ్విస్తున్నారు. ఆల్రెడీ గోడ ఉండంగా చూద్దాం, ఇగో ఇక్కడ రోడ్డు మీద తవ్వించిన దుస్థితి ఇలా మనం చూస్తున్నాం. ఈ
పైపు అక్కడ పోతుంది.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.